News24 teluguకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గ MLA పల్లె సింధూరరెడ్డి విద్యార్థులకు పాఠాలు బోధించారు. రాజకీయమే కాకుండా అవసరమైతే విద్యార్థులకు చక్కగా అర్థమయ్యేలా పాఠాలు చెబుతామని చెప్పకనే చెప్పారు. MLA పల్లె సింధూర నల్లమాడ మండలం దొన్నికోట జెడ్పీ హైస్కూల్లో 7వ తరగతి చదువుతున్న విద్యార్థులకు పుట్టపర్తి నియోజకవర్గ MLA పల్లె సింధూరారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జీర్ణ వ్యవస్థ అనే పాఠాన్ని బ్లాక్ బోర్డుపై చిత్రాన్ని గీసి పిల్లలకు అర్థమయ్యేలా బోధించారు. దీంతో విద్యార్థులంతా thank you MLA madam అని చెప్పారు. త్వరలో నియోజకవర్గంలోని అన్ని పాఠశాలలకు వస్తా విద్యార్థులకు విద్యాబోధన చేస్తానని, అలాగే విద్యార్థుల సమస్యల కోసం ప్రత్యేకంగా చొరవ తీసుకుంటానని హామీ ఇచ్చారు.
మీకు తెలుసా ఎంజైమ్ పేరు? It is called ptyalin. P silent, PTYA ఉందేమో గుర్తులేదు. టైలిన్, దాని పేరు మాత్రం టైలిన్, ఓకేనా? అది మౌత్ లో ఫస్ట్ మనం తిన్న ఫుడ్ డైజెస్ట్ చేస్తుంది. తర్వాత స్టమక్ లో ఏముంటాయి? యాసిడ్స్ కదా.